Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే వసుధారని కిడ్నాప్ చేసి రిషిని బయటికి రప్పించాలని చెప్పేసి అనుకున్న శైలేంద్రకు జగతి చెల్లెలైన జ్యోతితో కలిసి శైలేంద్రకు ఊహించిన షాక్ ఇచ్చిన భద్ర. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? అసలు భద్ర జ్యోతితో కలిసి శైలేంద్రకి షాక్ ఇవ్వడం ఏంటి? వసుధారని శైలేంద్ర కిడ్నాప్ చేశాడు అని చెప్పేసి తెలుసుకున్న జగతి చెల్లెలు జ్యోతి అసలు ఏం చేసింది? జగతి చెల్లెలైన జ్యోతికి అలానే భద్రకి వీళ్ళిద్దరికి ఉన్న సంబంధం ఏంటి? అసలు వీరిద్దరూ కలిసి శైలేంద్రకు అసలు ఏ విధంగా జలక్కిచ్చారు? అంతా కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక మొత్తం మీద చూసుకుంటే శైలేంద్రని అయితే ముప్పు తిప్పలు పెడుతూ ఉంటాడు మహేంద్ర. ఎలాగైనా సరే రిషి జాడ అసలు ఆ శైలేంద్రకి తెలియకూడదు అని చెప్పేసి శైలేంద్రకి ఎట్టి పరిస్థితుల్లోనూ రిషి గురించి తెలిసే అవకాశమే లేకుండా చేస్తూ ఉంటాడు మహేంద్ర. రిషి గురించి ఎటువంటి జాడ ఏమీ తెలియకపోయేసరికి దేవయాని శైలేంద్ర ఇద్దరు కూడా చాలా సీరియస్గా మాట్లాడుకుని వెంటనే మనం వెళ్ళి నాన్నగారిని అడగాలి అని చెప్పేసి ఇద్దరు కూడా కలిసి ఫణేంద్ర దగ్గరికి అయితే వెళ్తారు. అండి అసలేం జరుగుతుంది కాలేజీలో? మన ఇంటి బిడ్డ గురించి మనకు తెలియకుండా చాలా సీక్రెట్ గా ఎందుకు దాచిపెడుతున్నారు వాళ్ళు? రిషి విషయంలో మనల్ని ఇన్వాల్వ్ కానివ్వకుండా రిషి గురించి మనకు తెలియకుండా ఎందుకు అసలు అలా ఉంటుందని చెప్పేసి అంటూ వస్తార మీద చాలా దేవయాని సీరియస్ గా అరుస్తూ ఉంటుంది. ఇప్పుడు దేవయాని, నువ్వు నోరు మూసుకుని ఉంటావా? నువ్వు అసలేం మాట్లాడుతున్నారు? వస్తారా ఎవరు? ఈ ఇంటి కోడలు. వసుధార ఎవరు? తనకింటి సంబంధం అని చెప్పేసి కొత్తగా మాట్లాడుతున్నావేంటి? వసుధార రిషి భార్య, మహేంద్ర కోడలు, ఇంటికి కూడా కోడలు. నీకు బాగా తెలుసు ఈ ఇంటి పరువు మర్యాదలను ఎలా కాపాడుకోవాలో, తన భర్తను ఏ విధంగా రక్షించుకోవాలో అన్నీ కూడా వస్తారకి చాలా బాగా తెలుసు. శైలేంద్రకి ఏంటి అసలు అంత ఇంట్రెస్ట్ ఏంటి? రిషి గురించి తెలుసుకోవాలని ఎందుకు అసలు అంత ఆతృత పడుతున్నాడు? తెలియకడుగుతున్నా, నువ్వెందుకు అసలు దీంట్లో ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతూ వస్తున్నావు అని చెప్పేసి ఫణేంద్ర శైలేంద్రని అడుగుతాడు. ఏంటి డాడ్ అలా మాట్లాడుతున్నారు? అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదా? అసలు మీకు చెప్పకుండా వాళ్ళు అసలు సొంత నిర్ణయాలు తీసుకోవడం ఏంటి? కాలేజీలో వాళ్ళకి ఎంత హక్కు ఉందో మనకు కూడా అంతే హక్కు ఉంది కదా డాడ్ అని చెప్పేసి శైలేంద్ర అంటే, శైలేంద్ర నీ నోరుని అదుపులో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కొత్తగా ఏంటి మనకు అధికారాలు ఉన్నాయి, వాళ్ళు వీళ్ళు అన్నట్టుగా వేరు చేసి మాట్లాడుతున్నావేంటి? అసలు ఏ కష్టమున్నా ఏమున్నా సరే అన్నిటి మీద అధికారం కేవలం రిషికి మాత్రమే ఉంది. కేవలం నువ్వు గార్డెన్ కి నిలబడటం మాత్రమే చేయాలి అని చెప్పేసి ఫణేంద్ర అంటే ఈ లోపల దేవి అని అదేంటండి అలా మాట్లాడుతున్నారు? మాట్లాడే మాటలో అసలే మాత్రం అర్హత లేదు అంటే శైలేంద్రకు దాంట్లో కూర్చునే అర్హత లేదా? అసలు నేను ఇప్పుడు గట్టిగా మాట్లాడుతున్నాను, నా కొడుకును అసలు డిబిఎస్టీ కాలేజ్కి ఎండీగా చేయాల్సిందే అని చెప్పేసి దేవి అని గట్టిగా చెప్పడంతో ఇక ఆ మాటలకు ఫణేంద్ర కోపం వచ్చి, చూడు దేవి అని నోరు అదుపులో పెట్టుకో, నీకున్న ఈ పిచ్చి ఆలోచన తీసేసేయి, అసలు ఎండి పదవి ఇచ్చేయలేదు, దీని గురించి ఆలోచించవద్దు, నా దగ్గర ప్రస్తావించవద్దు.
అసలు మీకెందుకు రిషి గురించి చెప్పాలి, వాళ్ళ గురించి ఏదో వాళ్ళకి తెలుసు, రిషిని అసలు ఏ విధంగా కాపాడుకోవాలో ఏం చేయాలో అన్ని కూడా వాళ్ళకి తెలుసు, మీకు చెప్పాల్సిన అవసరం లేదు. భర్త గురించి తనకు తెలుసు, అలానే ఈ ఇంటికి వారసుడైన రిషి గురించి కూడా నాకు తెలుసు, మీరు ఆపేసేయండి, దీని గురించి ప్రస్తావించొద్దు నా దగ్గర అని చెప్పేసి ఫణీంద్ర అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దేవి శైలేంద్ర చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. అసలు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే సరిగ్గా వర్కౌట్ అవ్వలేదు కాబట్టి ఈసారి ఎలాగైనా సరే ఈ వస్తారని లేపేసేయాలి, ఎలాగైనా సరే ముందు ఈ వస్తారని అడ్డు తొలగించుకుంటే గానీ అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయని చెప్పేసి అంటూ వస్తారని అయితే కిడ్నాప్ చేసే ప్రయత్నం అయితే చేస్తాడు శైలేంద్ర. ఇక వస్తారని కిడ్నాప్ చేయాలి అని చెప్పేసి ప్లాన్ అయితే గీస్తాడు. ఆ ప్లాన్ అయితే భద్రత చెప్పడం జరుగుతుంది శైలేంద్ర. అసలు మనం వస్తారని కిడ్నాప్ చేయాలి అంటే కొత్త వాళ్ళని తీసుకుని రావాలి, ఎందుకంటే పాత రౌడీలు ఎవరో ఈ వస్తారకు తెలుసు కాబట్టి అని చెప్పేసి అంటూ భద్ర శైలేంద్ర ఇద్దరు కూడా ప్లాన్ గురించి మాట్లాడుకుని కొత్త రౌడీలను అయితే ఫొటోస్ అయితే భద్రకు పంపిస్తాడు. ఎవరో నేను పరిచయం చేసుకోవాలి కదా అని చెప్పేసి అంటూ భద్ర చెప్పడంతో ఇక కొత్తగా ఉన్న రౌడీల ఫొటోస్ అయితే శైలేంద్ర అయితే భద్రకు పంపిస్తాడు. వెంటనే ఈ ఫొటోస్ అన్ని కూడా భద్ర వేరే వాళ్ళకి ఎవరికో ఫార్వర్డ్ చేస్తాడు. అలా ప్లాన్ చేసిన ప్రకారంగా అనుకున్నట్టుగానే వస్తారని అయితే కిడ్నాప్ చేయడానికి రౌడీలు అయితే వస్తారు. రౌడీలు రావడంతోనే వస్తారని పట్టుకునేసరికి చుట్టూ పది మంది వచ్చి పోలీసులు నిలబడేసరికి చేయాలో ఏం మాట్లాడాలో తెలియక అలానే ఆగిపోతారు వాళ్ళైతే. ఇదంతా కూడా దూరం నుంచి నిలబడి చూస్తున్న శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి అసలు ఇప్పుడే కదా రౌడీస్ వచ్చింది, వీళ్ళే పోలీసులు అసలు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ వస్తార కిడ్నాప్ గురించి ఎవరికీ తెలియదు, నాకు భద్రకి ఆ రౌడీలకి ఈ వీళ్ళలో అసలు ఎవరన్నా పోలీసులు ఉన్నారా ఏంటి, వాళ్ళకి సంబంధించిన మనుషులు ఉన్నారా ఏంటి, ఒక నేను అసలు ఏమన్నా అపాయింట్ చేసుకున్నానా ఏంటి అని చెప్పేసి అంటూ శైలేంద్ర అయితే టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఈ లోపల అక్కడికి వచ్చి ఒక కార్ అయితే ఆగుతుంది. ఆ కార్లో నుంచి దిగుతున్న పోలీస్ ఆఫీసర్ ని దూరం నుంచి చూసిన శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చూస్తున్న నిజమా అబద్ధమా అని చెప్పేసి అనుకుంటాడు. అంటే ఆ కార్లో నుంచి దిగుతుంది ఎవరో కాదు, జగతి చెల్లెలైనటువంటి జ్యోతి ఆఫీసర్. అక్కడికి వచ్చిన జ్యోతి అయితే అక్కడున్న రౌడీలందరినీ కూడా అరెస్ట్ చేసి జీప్ ఎక్కించి పోలీస్ స్టేషన్కి అయితే తీసుకుని వెళ్ళిపోతుంది. వెంటనే వస్తారా దగ్గరికి వచ్చి, నువ్వేమీ కంగారు పడకు వస్తారా, భయపడకు, భద్రాని నేను పెట్టిన మనిషే, నీకేమీ టెన్షన్ ఉండదు, ఎటువంటి ఆపద కూడా ఉండదు, భద్ర నా మనిషి అని చెప్పేసి ఆ విషయం అసలు శైలేంద్ర కూడా తెలియదు. ఇప్పుడు కనుక మన ఇద్దరం మాట్లాడుకుంటున్న సంగతి శైలేంద్ర చూస్తూ ఉండొచ్చు, అసలు ఏం మాట్లాడుకుంటున్నాం అన్న విషయం కూడా తనకు తెలియకపోవచ్చు. భద్రత చాలా జాగ్రత్తగా ఉండి వస్తారా, ఎందుకంటే నీకు అసలు ఏదైనా ఇబ్బంది అనిపించినా ఏదైనా ప్రమాదం ఉంది అని చెప్పేసి నీకేమాత్రం తెలిసిన ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా నువ్వు భద్రత చెప్పు. ఇక్కడ అనుమానం కనిపించినా సరే తనతో చెప్పేసి తనే మొత్తం చూసుకుంటాడు. నువ్వు నా మనిషి, నా మనిషిగా మీ ముందుకు వచ్చి శైలేంద్ర మనిషిగా మీ దగ్గర చేరాడు, ఇక మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి అంటూ జ్యోతి అయితే వస్తారో చెప్పేస్తుంది. జ్యోతిని చూసిన వస్తారైతే అలానే స్టన్ అయిపోతుంది. ఏమీ మాట్లాడకుండా అలానే నిలబడిపోయి చూస్తూ వింటూ ఉంటుంది. ఇక ఈ లోపల జ్యోతి అయితే, చూడు వస్తారా ఎవరినా అని చెప్పేసి నువ్వు నన్ను చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోవచ్చు, నేను ఎవరినో కాదు మీ అత్తయ్య అయిన జగతి చెల్లెల్ని, ఎవరో నీకు తెలియదు, అలానే రిషికి కూడా తెలియదు, కేవలం మీ అత్తయ్యకి మాత్రమే తెలుసు. అంటే మా ఇద్దరి మధ్య చిన్నప్పటి నుంచి మా ఇద్దరి మధ్య కొన్ని గొడవల కారణంగా మేమిద్దరం దూరంగా ఉండవలసి వచ్చింది.
ఎప్పటికప్పుడు మా అక్కకి ఎలాంటి ప్రమాదం వచ్చినా అలానే రిషికి ప్రమాదం వచ్చినా వాళ్ళిద్దరిని కూడా నేనే రక్షించుకుంటూ వస్తున్నాను. నా దగ్గర మాత్రమే నేను మిస్ అవ్వడం వల్ల రిషికి అసలు ఇలాంటి పరిస్థితి వచ్చింది. జాగ్రత్త వస్తారని చెప్పేసి జ్యోతి చెప్పడంతో ఇక వెంటనే వస్తారు. సరే మేడం, నేను అన్ని చూసుకుంటాను వెంటనే అలా చెప్పేసి ఇద్దరు కూడా వెళ్ళిపోయిన తర్వాత ఇదంతా చూసిన శైలేంద్ర అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఆ పోలీస్ ఆఫీసర్ ఎవరు, అచ్చం పిన్నిలా ఉంది, వస్తారతో ఏం మాట్లాడింది, అచ్చం మా పిన్ని జగతిలా ఎందుకుంది అని చెప్పేసి ఆలోచిస్తూ శైలేంద్ర వెంటనే ఇంటికి వెళ్ళి దేవి అన్నైతే అడుగుతూ ఉంటాడు. మా నీకు ఒక విషయం చెప్పాలి, ఈ రోజు నేను అచ్చం పిన్నిలాగా ఉండే ఒక ఆవిడని చూశాను, ఆవిడ పోలీస్ ఆఫీసర్. జగతికి అసలు ఒక చెల్లెలు ఉంటుందని తెలుసు, కాకపోతే అచ్చం తనలానే ఉంటుందని నాకు కూడా తెలియదురా నాన్న అని చెప్పేసి అంటుంది దేవయాని. ఒకవేళ అదే అయి ఉండొచ్చు, లేకపోతే జగతి లాంటి మనిషి ఇంకో వ్యక్తి అయినా అయి ఉండొచ్చు, రెండిట్లో ఏదైనా జరుగుండొచ్చు అని చెప్పేసి దేవయాని అనడంతో ఇంతలో అసలు రిషి గురించి ఏమన్నా తెలిసిందారా ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి అడుగుతుంది. వస్తారని కిడ్నాప్ చేసావా, అసలు అనుకున్నది సాధించావా అని చెప్పేసి దేవయాని అనడంతో లేదు మమ్మీ, అసలు అవసరాన్ని కిడ్నాప్ చేద్దామని చెప్పేసి ప్లాన్ చేశాను, కానీ మధ్యలో అసలు ఆవిడెవరో వచ్చి మొత్తాన్ని కొలాప్స్ చేసింది. వెంటనే రౌడీలందరినీ కూడా కార్లో ఎక్కించుకుని వెళ్ళిపోయింది. వస్తారనైతే వాళ్ళ నుంచి రక్షించింది. అలా వెళ్ళిపోయిన ముందు వస్తారతో చాలాసేపు మాట్లాడింది. అసలేం చెప్పిందో ఏమో కూడా నాకేమీ అర్థం కాలేదు చెప్పేసి అంటూ చాలా టెన్షన్ గా శైలేంద్ర అయితే దేవి అనితో మాట్లాడుతూ ఉంటాడు. మరోపక్క ఇక్కడ చూసుకుంటే వస్తారైతే భద్ర కాల్ చేస్తుంది. చూడు భద్ర, ఒకసారి నేను నిన్ను కలవాలి, నువ్వు నా దగ్గరికి రా అని చెప్పేసి అంటుంది. వెంటనే వస్తారా చెప్పడంతో భద్ర వెంటనే బయలుదేరి వస్తారా ఇంటికైతే వస్తాడు. భద్రని కలిసిన వస్తారా అయితే అసలు శైలేంద్ర నెక్స్ట్ ప్లాన్ ఏంటి, ఏం చేయబోతున్నాడు అని చెప్పేసి శైలేంద్రకి సంబంధించిన అన్ని విషయాలు కూడా వస్తారా భద్ర దగ్గర నుంచి అయితే తెలుసుకుంటుంది. వెంటనే భద్ర అయితే చూడండి మేడం, ఇప్పుడు నేను మీ ముందే నేను ఆ శైలేంద్రతో మాట్లాడతానని చెప్పేసి అంటూ కాల్ చేస్తాడు భద్ర. ఏమైంది సార్, వస్తారా మేడం ని ఎవరైనా కిడ్నాప్ చేశారా, అసలు ఏమైంది మీ ప్లాన్ అని చెప్పేసి భద్ర శైలేంద్ర అడగడంతో ఇక ఇందులో శైలేంద్ర అయితే ఏం జరిగిందిరా నా బొంద, అసలు అవసరాన్ని ఎప్పుడు కిడ్నాప్ చేయాలి అనుకున్నా సరే ఎవరో ఒకరు అడ్డుపడుతూనే ఉన్నారు. అచ్చం మా పిన్నిలాగా ఒక ఆవిడ ఉంది, ఆవిడ వచ్చి వస్తారని కాపాడింది, ఆ రౌడీలనేమో ఎక్కించుకుని వెళ్ళిపోయింది. అసలు ఆవిడ ఎవరు ఏంటో అన్ని కూడా నేను తెలుసుకోవాలి. అసలు ఆ మేడంకి వస్తారని కిడ్నాప్ చేస్తున్న విషయం అసలు ఎలా తెలిసింది, మనలోనే ఎవరో పోలీసులకు సంబంధించిన వ్యక్తి ఎవరో ఉన్నారనుకుంటా సార్, అంటే మనం త్వరగా తెలుసుకోవాలి, ముందు నువ్వు ఆ విషయాన్ని కనిపెట్టి భద్ర అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. అసలు ఈ వస్తారని అడ్డు తొలగించుకొని డిబిఎస్టీ కాలేజ్ ఎండి పదవిని నా సొంతం చేసుకోవాలని చెప్పేసి అంటూ శైలేంద్ర అయితే చాలా కోపంతో భద్రతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలన్నీ విన్న వస్తారైతే అలానే చూస్తూ ఉంటాడు. శైలేంద్ర నుంచి వస్తారని కాపాడేది భద్రనే అని చెప్పేసి శైలేంద్ర అసలు ఎప్పుడు తెలుసుకుంటాడు మనం రాబోయే ఎపిసోడ్స్ లో చూసి తెలుసుకుందాం. గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఎలా జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలా కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఛాన్స్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరుగుతుందో ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. Thanks for watching this video.